నమస్కారం మిత్రులారా, ఈరోజు పాలతో ములక్కాయ ఫ్రైతో మీ ముందుకు వచ్చాను. ముందుగా బాండి తీసుకొని రుచికి తగ్గట్టు ఆయిల్ పోసుకొని అందులో కొంచెం తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చిమిరపకాయ చిలుకలు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ములక్కాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం ప్లేట్ వేసి ఆవిరిపోకుండా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడుకుతాయి కదండి, అందుకు ప్లేట్ వేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయింది చూడండి మిత్రులారా. ఆ తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. పాలు పోస్తున్నాం కదండి, కొంచెం తక్కువగానే పడుతుంది కారం. బాగా కలుపుకున్న తర్వాత ఆ మిశ్రమంలో పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని కలుపుకోవాలి. అది కొంచెం కొంచెంగా దగ్గరకు వస్తుంది. చూసారా మిత్రులారా, ఉడికిన తర్వాత పాలు లైట్గా విరిగినట్టుంటే కానీ విరగదండి, కొంచెం తక్కువగా పోసుకున్నాం కదండి. బాగా ఉడికిపోయింది చూడండి మిత్రులారా. పాలు ములక్కాయ ఫ్రై అయిపోయింది మిత్రులారా. Thank you మిత్రులారా. లైక్ అండ్ షేర్ మర్చిపోకండి మిత్రులారా.